కృత్రిమ మేధ ప్రపంచ రూపురేఖలను మారుస్తోంది. హాలో సిరి, అలెక్సా, చాట్ జీపీటీలు ఇందులో భాగమే. ఇప్పటికే పారిశ్రామిక రంగంలో విరివిగా వినియోగమవుతున్న కృత్రిమ మేధ విద్య, వైద్య రంగాల్లోనూ విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేందుకు సిద్ధమవుతోంది. మరి భవిష్యత్తులో AI వినియోగం ఎలా ఉండబోతోంది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉండే కోర్సులు ఏంటి? ఉపాధి అవకాశాలు ఏ విధంగా ఉండనున్నాయి? వంటి అంశాలను VR Siddhartha engineering కళాశాల డీమ్డ్ టు బి యూనివర్సిటీ CSE విభాగాధిపతి professor D రాజేశ్వరరావును అడిగి తెలుసుకుందాం.
కృత్రిమ మేధస్సు ఇప్పుడు మనిషి మేధస్సుతో పోటీ పడుతుంది, ప్రపంచాన్నే శాసించబోతుంది, ప్రతి రంగంలో తన ఉనికిని చాటుకుంటుంది. కృత్రిమ మేధస్సు ఎలా పనిచేస్తుంది అని పూర్తి వివరాలు తెలిపేందుకు మనతోటి VR Siddhartha engineering college deemed to be university CSE విభాగాధిపతి D Rajeswara Rao ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. కృత్రిమ మేధస్సు అంటే ఏంటి, ఎలాగా అభివృద్ధి చెందుతుంది?
కృత్రిమ మేధస్సు అంటే ఏమిటి అనే విషయానికి వస్తే, ఒక మనిషికి దేవుడు సహజంగా ఇంటెలిజెన్స్ క్రియేట్ చేశాడు. ఆ ఇంటెలిజెన్స్ క్రియేట్ చేయడం వల్ల ఆ మనిషి వివిధ రకాల పనులు చేస్తాడు. అదేవిధంగా ఈ ఇంటెలిజెన్సీ ఒక డివైస్లో కానీ ఒక మిషన్లో కానీ మనం క్రియేట్ చేయగలిగితే మనిషి ఏ విధ రకమైన పనులు చేస్తాడో ఆ మిషన్ కానీ ఆ డివైస్ కానీ అటువంటి పనులు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈ సిస్టమ్ డెవలప్ చేయడం ఎలా అని అంటే, దీనికి కొన్ని మిషన్ లెర్నింగ్ అల్గారిథమ్స్, కొంత డేటా కావాలి. ఈ రెండిటి కాంబినేషన్తో ఏఐ సిస్టమ్స్ డెవలప్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, అమెజాన్ వాళ్ళు అలెక్సా అనే ఒక artificial intelligence system device develop చేశారు. ఇప్పుడు యాపిల్ వాళ్ళు సిరి అనే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ ఒక డివైస్ డెవలప్ చేశారు. దాంతో మాట్లాడొచ్చు, మనం మాట్లాడితే మనకు సమాధానాలు ఇస్తుంది. మనకు కావాల్సిన క్వరీస్ అడిగితే ప్రాంప్టింగ్ ఇంజనీరింగ్ చేస్తే దానికి కరెక్ట్గా ఆన్సర్స్ ఇస్తుంది. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? కృత్రిమంగా ఇంటెలిజెన్స్ క్రియేట్ చేయడం వల్ల. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే అది చాలా వైడ్ సబ్జెక్ట్ అండి. ఆ సిస్టమ్ డెవలప్ చేయాలంటే ఫస్ట్ ఏంటంటే మనకి ఎక్స్పీరియన్స్ డేటా కావాలి. ఆ డేటా మిషన్ లెర్నింగ్ అల్గారిథమ్స్ మీద వర్క్ చేయిస్తే మనకి ఆర్టిఫిషియల్ సిస్టమ్స్ డెవలప్ అవుతాయి. ఈ మిషన్ లెర్నింగ్ అల్గారిథమ్స్ అనేవి ఈ ఎక్స్పీరియన్స్ డేటా తీసుకొని దాన్ని ట్రైనింగ్ చేస్తే దానిలో ఇంటెలిజెన్స్ క్రియేట్ అవుతుంది. ఆ ఇంటెలిజెన్స్ క్రియేట్ అవ్వడం వల్ల డెసిషన్ మేకింగ్స్ అనేవి ఆ సిస్టమ్ ఇస్తుంది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎన్ని విభాగాలు ఉంటాయి, అవి ఎలా పనిచేస్తూ ఉంటాయి, ఇవి ఎలాగ కోఆర్డినేట్ చేసుకుంటూ ఉంటాయి?
ఏఐ డెవలప్ చేయాలంటే చాలా కాన్సెప్ట్స్ కావాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పైథాన్ లాంగ్వేజ్ చాలా ఇంపార్టెంట్ ఏఐ సిస్టమ్స్ డెవలప్ చేయడానికి. ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో చాలా పట్టు ఉండాలి. జావా కానీ, C++ కానీ, లేదా ఆర్ లాంగ్వేజ్ కానీ. మ్యాథమెటిక్స్ అండ్ స్టాటిస్టిక్స్లో చాలా ఎక్కువ నైపుణ్యం ఉండాలని. ప్రాబబిలిటీ అండ్ స్టాటిస్టిక్స్ ఇటువంటి సబ్జెక్ట్స్ మీద చాలా పట్టు ఉండాలని. న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ NLP అంటారు, దాని మీద మంచి అవగాహన ఉండాలి.
క్లౌడ్ టెక్నాలజీస్, ఇటువంటి అన్ని రంగాల మీద మంచి నైపుణ్యం ఉంటే కానీ ఈ సిస్టమ్ డెవలప్ చేయడం చాలా కష్టం. అందుకే ఇప్పుడు ఇంజనీరింగ్లో అన్నీ ఈ అడ్వాన్స్డ్ కోర్సెస్ అన్నీ, దీన్ని ఇండస్ట్రీ 4.0 కోర్సెస్ అని అంటారు. ఇవన్నీ మనం ఇంజనీరింగ్ సబ్జెక్టులో అన్ని డిఫరెంట్ సబ్జెక్ట్స్గా మనం ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే పిల్లలకి ఓవరాల్ నాలెడ్జ్ వస్తుంది ఏఐ సిస్టమ్స్ డెవలప్ చేయడానికి.
కృత్రిమ మేధస్సు ఏ రంగాల్లో ఉనికి చాటుకుంటుంది? ఏ రంగంలో ప్రభావితంగా పనిచేస్తూ ఉంది?
ఫస్ట్ హెల్త్ కేర్లో దీన్ని బాగా ప్రిడామినెంట్గా వాడుతున్నారండి. మెడికల్ ఇమేజింగ్, ఇప్పుడు మనకు తెలిసిన x ray, CT scan, MRI ఇలాంటి ఇమేజెస్ తీసుకొని దాని మీద మిషన్ లెర్నింగ్ అల్గారిథమ్స్ వాడి డిసీజ్ డిటెక్ట్ చేయడం, క్యాన్సర్ కానీ, ట్యూమర్స్ కానీ, లేదా ఎముకల్లో ఏవైనా తేడా ఉన్నా ఐడెంటిఫై చేయడం కానీ, ఇటువంటి ఐడెంటిఫికేషన్స్ జరిగి డాక్టర్స్కి మంచి డెసిషన్ సపోర్టింగ్ సిస్టమ్స్గా ఉపయోగపడుతుంది. డెసిషన్ అంటే డాక్టర్స్ ఈ సిస్టమ్స్ వాడి కరెక్ట్ డయాగ్నోసిస్ చేయడానికి ఉపయోగపడుతుంది. దీనివల్ల యాక్యురసీ పెరుగుతుంది. అంటే 100 మంది పేషెంట్లు వస్తే 98% పేషెంట్లకి కరెక్ట్ డయాగ్నోసిస్ జరుగుతుంది. డిఫెన్స్లో వాడతారు ఎక్కువ. వెదర్ ఫోర్కాస్టింగ్ వాడుతున్నారు. ఈ వెదర్ ఫోర్కాస్టింగ్లో ఇప్పుడు రోజు పిడుగులు ఎప్పుడు పడుతున్నాయి, ఏ రోజుల్లో పడుతున్నాయి, అలర్ట్ మెసేజ్లు కూడా వస్తున్నాయి, వర్షం ఎప్పుడు పడుతుంది, ఎన్ని రోజులు వర్షపాతం ఉంటుంది మనం ప్రెడిక్ట్ చేయొచ్చు, ఇటువంటి ఎనాలిసిస్ చేయొచ్చు. కాబట్టి దానివల్ల ఏంటంటే మనకి వరదలు వచ్చేటప్పుడు, డిజాస్టర్స్ వచ్చేటప్పుడు ముందుగానే మనం పసిగట్టి దానికి కావలసిన ముందస్తు జాగ్రత్తలు మనం తీసుకోవడానికి చాలా ఆస్కారాలు ఉన్నాయి. అగ్రికల్చర్లో క్రాప్ మానిటరింగ్ కూడా వాడుతున్నారు. క్రాప్ను హెల్త్ని చెక్ చేయడం, అసలు క్రాప్ ఎలా ఉంది, క్రాప్కి ఎటువంటి ముందస్తుగానే ఎటువంటి డిజీజ్ వచ్చేవా అని ఐడెంటిఫై చేయడం, న్యూట్రియంట్స్ ఏవైనా డిఫిషియన్సీగా ఉన్నాయా ఐడెంటిఫై చేయడం. రీసెంట్గా మా యూనివర్సిటీలో ఈ ఏఐ ఒక ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేశాం. దీనిలో స్టూడెంట్స్ అనేవాళ్ళు ఇటువంటి కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ అంటే స్టూడెంట్స్ అగ్రికల్చర్ చేస్తున్న రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకున్న సమస్యలు తెలుసుకొని ఆ సమస్యను తీసుకుని వచ్చి ఇక్కడ ల్యాబొరేటరీలో ఇన్వెస్టిగేట్ చేసి దానికి ఒక ప్రోటోటైప్ డెవలప్ చేసి మళ్ళీ రైతులకి ఇవ్వడం, ఏ అప్లికేషన్ డెవలప్ చేయడం, ఇవన్నీ ఇంటర్నేషనల్ పబ్లికేషన్స్ పబ్లిష్ చేయడం, ఇటువంటి ప్రాక్టీసెస్ చేపిస్తుంటామండి ఇక్కడ. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఏఐ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. ఒక దేశ ప్రగతికి ఇది చాలా అడ్వాంటేజ్ ఇటువంటి ఏఐ అప్లికేషన్లు వాడడం వల్ల.
ఏఐలో అసలు ఈ డేటా సైన్స్ ఇట్లాంటివి ఏ విధంగా పనిచేస్తూ ఉంటాయి, ఎట్లాంటివి అవసరంగా ఉంటాయి?
ఏఐ అనేది వివిధ రంగాల్లో వాడడం జరుగుతుంది. ఫినాన్స్లో వాడుతున్నారు, బ్యాంకింగ్స్ వాళ్ళు, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు వాడుతున్నారు ఎక్కువగా. అటానమస్ వెహికల్స్ అంటే డ్రైవర్ లేని కార్లు కూడా మార్కెట్లోకి వస్తున్నాయి. కస్టమర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి వాడుతున్నారు. ఆల్మోస్ట్ అన్ని ఎడ్యుకేషన్లో కూడా ప్రిడామినెంట్గా వాడుతున్నారు. కాబట్టి ఏఐకి there is no limits అండి.
కృత్రిమ మేధస్సు మనిషి మేధస్సుతో పోటీ పడుతుంది. నైపుణ్యంలో ఎటువంటి తేడాలు ఉంటూ ఉన్నాయి? అంటే ఏఐతో చేసినటువంటి ఒక వస్తువు కానీ ఒక ఆపరేషన్ కానీ ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఏఐ బాగా వాడుతున్నారు. పూర్వం రోజుల్లో ఒక కారును తయారు చేయాలంటే చాలా రోజులు పట్టేది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోస్ వచ్చిన తర్వాత అంతా ఆటోమేటిక్గా అసెంబ్లింగ్ అవే చేస్తాయి, వెల్డింగ్ అవే చేస్తాయి, పెయింటింగ్ అవే చేస్తాయి. ఒక రోజులో కొన్ని వందల కార్లు తయారు చేస్తాయి. దానివల్ల మనకి ఈల్డ్ ఎక్కువ జరుగుతుంది, మార్కెటింగ్ జరుగుతుంది, దానివల్ల దేశ అభివృద్ధి కూడా మీకు జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఏఐ యాక్యురసీ చాలా ఎక్కువ ఉంటుంది హ్యూమన్ యాక్యురసీ కంటే. ఇప్పుడు జపాన్లో చాలా అన్ని అన్మాన్డ్ వెహికల్స్, మనుషులు ఉండరు, అన్ని ఏఐ సిస్టమ్సే రన్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు బుల్లెట్ ట్రైన్స్ కొన్ని ఉన్నాయి, దానిలో కొన్ని ఏఐ సిస్టమ్స్ రన్ చేస్తారు. కాబట్టి ఏఐ అనేది 100% యాక్యురసీ సిస్టమ్.
ఏఐలో ఇంజనీరింగ్ సంబంధించిన ప్రత్యేకంగా కోర్సు కూడా పెట్టారు. దానివల్ల ఎటువంటి ఉపయోగాలు విద్యార్థులకి ఉంటాయి? ఏ విధమైనటువంటి నైపుణ్యతను వాళ్ళు సాధిస్తారు?
ఈ కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే, కంప్యూటర్ సైన్స్లో అంటే బ్రాడ్ టర్మ్ అది కంప్యూటర్ సైన్స్. దానిలో artificial intelligence, machine learning, artificial intelligence, data science, ఇటువంటివి బ్రాంచ్లన్నీ దానికి సబ్ బ్రాంచ్లు. అంటే బేసిక్ నాలెడ్జ్ అందరికీ ఒకే రకంగా ఉంటుంది. అలాగే ఏ డేటా సైన్స్ వాళ్ళకి ఈ డేటా ప్రాసెసింగ్ టెక్నిక్స్, అంటే డేటా అంటే ఇప్పుడు ఏ మిషన్కి డేటా కావాలని మీకు చెప్పాను. ఆ డేటా తయారు చేయడం అంత ఈజీ కాదు. ఆ అలాగర్థంకి ఫీడ్ చేసే డేటా చాలా పర్ఫెక్ట్గా తయారు చేయాలి. అంటే వితౌట్ ఎనీ అంబిగ్యూటీస్ ఉన్న డేటాను తయారు చేయాలి, చేసి దానికి ఫీడ్ చేయాలి. అప్పుడే కరెక్ట్ రిజల్ట్స్ వస్తాయి. లేకపోతే ఏమవుతుందంటే రాంగ్ రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి ఆ డేటా ప్రీ ప్రాసెసింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. దానికి చాలా టెక్నిక్స్ ఉన్నాయండి. డేటా ప్రీ ప్రాసెసింగ్ చేయాలి, దానికి నాయిస్ డేటా ఉంటుంది, ఆ నాయిస్ డేటా తీయాలి. డేటా క్లీనింగ్ టెక్నిక్స్ కొన్ని ఉంటాయి. అలాగే ఆ డేటా క్లీన్ చేసిన తర్వాత ఆ డేటాని ఇంటిగ్రేట్ చేయాలి. డిఫరెంట్ సోర్సెస్ నుంచి వచ్చిన డేటాని ఇంటిగ్రేట్ చేయాలి. ఇంటిగ్రేట్ చేసి ఆ డేటాను మాత్రమే మిషన్ లెర్నింగ్ అలాగరిథంకి ఫీడ్ చేయాలి. ఇదంతా డేటా సైంటిస్టులు ఎక్కువ చేస్తారనమాట. ఎక్కువ మిషన్ లెర్నింగ్ ఇంజనీర్స్ ఏం చేస్తారంటే వాళ్ళు అలాగరిథమ్స్ డెవలప్ చేయడం, డెవలప్ చేసి దాని రిజల్ట్స్ తీసుకురావడం, ఆ model evaluations, model performance evaluate చేయడం, ఇది ఒక రకమైన జాబు. అది మిషన్ లెర్నింగ్ ఎక్స్పర్ట్ చేస్తారు. అంటే డేటా సైన్స్ స్టూడెంట్స్ డేటా మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు, machine learning students machine learning మీద, మిషన్ లెర్నింగ్ అలాగరిథమ్స్ మీద ఎక్కువ ఫోకస్. ఇది మేజర్ డిఫరెన్స్.
ఏఐ రంగంలో ఎటువంటి ఉద్యోగ అవకాశాలు ప్రస్తుతం ఉన్నాయి? ఏ విధంగా ఉన్నాయి?
చాలా కంపెనీస్ అండి ఏఐ ఎక్స్పర్ట్స్ అడుగుతున్నారు. మీకు కంపెనీస్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ రోల్స్తో పిలుస్తారు ఏఐ ఎక్స్పర్ట్స్ని. కొంతమంది మిషన్ లెర్నింగ్ ఇంజనీర్స్ అంటారు, కొంతమంది కొన్ని కంపెనీస్లో డీప్ లెర్నింగ్ ఇంజనీర్స్ కావాలి, కొంతమందికి డేటా సైంటిస్టులు కావాలి, డేటా ఇంజనీర్స్ కావాలి, ఏఐ రీసెర్చర్స్ కావాలి, అలాగే నేచురల్ లాంగ్వేజ్ ప్రాసెస్ ఎక్స్పర్ట్స్ కావాలి. వీళ్ళందరికీ కావాల్సినవి సబ్జెక్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు సిఎస్సి వాళ్ళు కావాలి, ఏఐడిఎస్ ఏఎన్ఎంఎల్ స్టూడెంట్సే కావాలి. వీళ్ళందరికీ ఉద్యోగాలు కావాల్సి వస్తే ఇండియాలో చాలా ఎక్కువగా ఉన్నాయండి ఉద్యోగస్తులు. ఏఐ మార్కెట్ ఇండియాకి వచ్చేసరికి అండి కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే 2025కి 8 బిలియన్స్ మార్కెట్ ఉంటుందండి. అంటే చాలా ఎక్స్పర్ట్స్ కావాలండి, ఏ ఎక్స్పర్ట్స్.
ఏ ఏ కోర్సులు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి, ఎలా ఉంది?
ఇంజనీరింగ్ విద్యకు వచ్చేసరికి స్పెషలైజ్డ్ బ్రాంచెస్ వచ్చాయండి. ఏ అండ్ ఎంఎల్ అని, ఏఐ డేటా సైన్స్ అని, కంప్యూటర్తో ఇంజనీరింగ్తో పాటు. అయితే ఏ స్టూడెంట్ అయినా ఏఐలో రాణించాలంటే వాళ్ళకి ఫస్ట్ ఎలాగ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీద పట్టు ఉండాలి, పైథాన్ మీద కంపల్సరీ పట్టుండాలి, లాంగ్వేజెస్ బాగా తెలిసి ఉండాలి, డేటా స్ట్రక్చర్స్ మీద బాగా అవగాహన ఉండాలి. అంతేకాకుండా మిషన్ లెర్నింగ్ మీద, డీప్ లెర్నింగ్ మీద, natural language process, prompt engineering, large language models, ఇలా జనరేటివ్ ఏఐ అప్లికేషన్స్, ఈ సబ్జెక్ట్స్ అన్ని వాళ్ళు డెఫినెట్గా చదివి ఉండాలండి. చదివితే డెఫినెట్గా వాళ్ళు ఇవన్నీ ఉంటే డెఫినెట్గా మంచి స్కోప్ ఉంటుంది, మంచి ఏఐలో మంచి ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశం ఉంటుందండి.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన పరిశోధనలు ఎలా ఉన్నాయి, ఇంకా ఎలా ఉండాల్సిన అవసరం ఉంది?
మనం ఇంకా చాలా చేయవలసి ఉందండి. అసలు చాలా మైన్యూట్ స్టేజ్లో ఉన్నాయండి. ఇంకా చాలా అభివృద్ధి జరగాలండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. అన్ని రకాలైన సపోర్టివ్ మెకానిజం ఉండాలి, ఇటు గవర్నమెంట్ నుంచి కానీ లేదా ప్రైవేట్ వ్యక్తుల నుంచి కానీ ఇండస్ట్రీ ఇన్స్టిట్యూషన్స్ కలిసి పనిచేయాలండి దీని అభివృద్ధి జరగాలంటే. ఇది ఫారెన్ వెస్టర్న్లో జరుగుతుంది, ఇండియాలో అది కొంచెం తక్కువగా ఉంది. Compulsory industries they have to come, they have to work with the institutions. Engineering కాలేజీలు, పెద్ద పెద్ద యూనివర్సిటీలతో కలిసి పనిచేయాలండి. పని చేస్తే మనకు అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. అది మన దగ్గర కొంచెం తక్కువ ఉంది. దేనిలో అయినా, ఏఐలో కాదు, ఏ రంగంలో అయినా మీకు మంచి రిజల్ట్స్ కావాలంటే ఇండస్ట్రీ అండ్ అకాడమీ కలిసి పనిచేయాలి. పనిచేస్తే కానీ ఇటువంటి అద్భుతాలు సృష్టించలేము.
భవిష్యత్తులో ఏఐకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఎలా మారబోతుందని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలుసు కొన్ని సంవత్సరాల తర్వాత ప్రతి అప్లికేషన్, మీ ఇంట్లో ఉన్న ప్రతి అప్లికేషన్, నీ రోడ్డు మీదకి వచ్చే వెహికల్ నుంచి, నీవు తిరిగే వెహికల్ నుంచి, నీ వెళ్ళే ప్లేస్లో ఎక్కడ చూసినా ఏఐ మిమ్మల్ని వాచ్ చేస్తుంది, ఏఐ గైడ్ చేస్తుంది.
ఏఐ లేనిదే ఈ ప్రపంచమే ఉండదు. అటువంటి రోజులు వస్తున్నాయండి. ఒక మనిషి సాధించింది ఏఐ ద్వారా మనం సాధించగలం.
దేశానికి ఇంకా ఏఐకి సంబంధించి నైపుణ్యం కలిగిన వాళ్ళ అవసరం ఎంత ఉంది? ఇంకా ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
మన ఇండియాలో ఏఐ స్కోప్ చాలా తక్కువ ఉందండి. దీనికి ప్రభుత్వాలు ముందుకు రావాలి. ఒక సెపరేట్ ఏఐ యూనివర్సిటీ డెవలప్ చేయాలి. ఆ యూనివర్సిటీ వివిధ రంగాల్లో పనిచేయాలి. ఇది ఎంత చెప్పుకోదగ్గ చేంజ్ తీసుకొస్తుందంటే రాష్ట్ర అభివృద్ధిలో కానీ దేశ అభివృద్ధిలో కానీ ప్రెడామినెంట్ అన్నమాట.
దేశంలో ఇంకా దీనిపైన పరిశోధన విస్తృతం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా ఏఐ ప్రపంచాన్ని శాసిస్తుంది అని ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV news, Vijay.